ఈరోజు మన వీడియో వచ్చేసి బ్లౌజ్ గురించి కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో చెప్తున్నా. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేస్తూ నేను కొన్ని టిప్స్ చెప్తాను, మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా బ్లౌజ్ కటింగ్ కూడా చేసి చూపిస్తా. ఇప్పుడు బ్లౌజ్ అయితే కట్ చేసుకుందాం. ఈ టిప్స్ కూడా మీకు అర్థం కావాలంటే పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. నేను ఏం చెప్తున్నా, ఎక్కడ ఏం మాట్లాడినాను అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్లో టిప్స్ అయితే తెలుసుకుందాం. ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నా. ఈ బ్లౌజ్ కటింగ్లో మరి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎంత మెజర్మెంట్ తీసుకోవాలో, తక్కువ ఉన్న వాళ్ళకి ఎంత తీసుకోవాలో అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నేను బ్లౌజు మెజర్మెంట్ తీసుకునే దానికంటే ముందు ఇక్కడ మనకి క్రాసులు ఉండేది స్ట్రైట్గా మార్క్ వేసుకోవాలా. ఈ మార్కింగ్ మనకి ఇక్కడ ఖర్చు తీసేయాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి మెజర్మెంట్ కోసం చూడండి, ఇక్కడ రెండు గీతలు అయితే తీసినా కదా, ఇది మనకి హెచ్చులు తగ్గులు అనేది కట్ చేసేసుకోవాలా. ఇది ఇంతనే మనకి మెయిన్ ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ బ్లౌజ్ నేను ఎక్కడి నుంచి తీసుకోవాలా అనేది చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి మనము నడుము లూజు తీసుకోవాలా. చూడండి, ఇక్కడ ఉక్సు పట్టి ఉంది కదా, అంటే ఇది కాజా పట్టి. ఈ కాజా పట్టి ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో మనం ఇట్లా కొలుచుకోవాలా. మొత్తం కొలుచుకోకూడదు, కరెక్ట్గా కాజా వరకే కొలుచుకోవాలా. మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా టేప్ని ఇలా కొలుచుకోవాలా. మనకి ఇక్కడ ఎంత వచ్చింది చూడండి, ఇరవై ఏడున్నర వచ్చింది. ఇది వచ్చేసి నడుము లూజు ఇరవై ఏడున్నర నడుము లూజు అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజు, ఇప్పుడు చెస్ట్ లూజు తీసుకునేటప్పుడు మనకి ఉక్స్ పట్టికెళ్ళ నుంచి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా సాపుగా అనుకొని మనకి ఇక్కడ ఖర్చు వదిలిపెట్టుకొని మనము చెస్ట్ లూజు తీసుకోవాలా. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టి ఇక్కడ నుంచి సంక కుట్టు వరకు ఎంత వచ్చిందో ఈ విధంగా తీసుకోవాలా. ఇక్కడ ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు వచ్చింది చూడండి, కరెక్ట్గా తొమ్మిది ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ తొమ్మిదిని ఈ విధంగా మార్చి చూసినామంటే మనకి ఎంత వస్తుంది, పద్దెనిమిది. ఈ పద్దెనిమిదిని మళ్ళీ ఇట్లా చేసినామంటే టేపుని మడత పెట్టినామంటే ఎంత వచ్చిందో చూడండి. మనకి చెస్ట్ లూజు ముప్పై ఆరు, నడుము లూజు వచ్చేసి ఇరవై ఏడున్నర, ఇది వచ్చేసి ముప్పై ఆరు. చూడండి, ఇది వచ్చేసి చెస్ట్ లూజు, ఇది నడుము లూజు. ఇప్పుడు బ్లౌజు పొడవు తీసుకుందాం.
ఎక్కడ ముడతలు లేకుండా ఇట్లా నీట్గా సర్దుకొని కరెక్ట్ ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ కింది కుట్టు వరకు ఎంత వచ్చిందో కరెక్ట్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలా. చూడండి, ఇక్కడ పదమూడు ఇంచులు వచ్చింది. ఒక గీత అటు ఇటు లేకుండా కరెక్ట్గా వచ్చింది. పదమూడు ఇంచులు అంటే మనం ఇక్కడ పద్నాలుగు ఇంచులు తీసుకోవాలా. కింద వైపు ఖర్చు పై వైపు ఖర్చు కోసం వన్ ఇంచు తీసుకున్నామంటే మనకి పద్నాలుగు ఇంచులు వస్తుంది. చూడండి, ఇక్కడ పద్నాలుగు ఇంచులను మనము ఇక్కడ నుంచి తీసుకోవాలా. ఆల్రెడీ ఇక్కడ మనము కింది గీత ఉంది కదా, ఈ కింది గీతను కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కింది గీత కాడ నుంచి మనము పద్నాలుగు ఇంచులకి మార్క్ వేసుకోవాలి. అంటే ఖర్చుతో కలిపి మనకి ఇక్కడ పద్నాలుగు ఇంచులు వచ్చింది. చూడండి, పద్నాలుగు ఇంచులకి ఈ విధంగా మార్క్ వేసుకొని ఇటు చివర కూడా పద్నాలుగు ఇంచులకి మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ వేసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, చెస్ట్ లూజు ముప్పై ఆరు ఇంచులు వచ్చింది కదా. ముప్పై ఆరు ఇంచులు అంటే ఇది మనకి చిన్న సైజు బ్లౌజ్ అనమాట. చిన్న సైజు బ్లౌజ్ వచ్చేసి మనకి ఇక్కడ చంక ఐదున్నర తీసుకోవాలా. చూడండి, ఐదున్నర. ఇక్కడ నుంచి మనకి ముప్పై ఆరు సైజుని బట్టి నాలుగు భాగాలు చేస్తే మనకి ఎంత వస్తుంది, తొమ్మిది ఇంచులు వచ్చింది కదా. చూడండి, ఇట్లా ముప్పై ఆరుని ఈ విధంగా రెండు మడతలు వేసుకోవాలా. ఈ రెండో మడత నుంచి మళ్ళీ ఇక్కడ ఆఫ్ చేసుకున్నామంటే మనకి ఇక్కడ తొమ్మిది ఇంచులు వస్తుంది. చూడండి, తొమ్మిది ఇంచులు. ఇక్కడ వచ్చేసి తొమ్మిది ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ నుంచి ఇక్కడ రెండు ఇంచులు మనకి ఖర్చు. ఇప్పుడు ఇరవై ఏడున్నర వచ్చింది కదా, ఇరవై ఏడున్నరను కూడా మనము నాలుగు భాగాలుగా చేయాలి. చూడండి, ఈ విధంగా టేపుని మడుచుకున్నామంటే మనకి ఇక్కడ రెండు భాగాలు వచ్చింది. ఇందులో మళ్ళీ సగం చేయాల. ఇప్పుడు ఎంత వచ్చిందో చూసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక గీత తక్కువ ఏడు ఇంచులు వచ్చింది. మనకి ఇక్కడ ఏడు ఇంచులు పెట్టేసుకుందాం. ఒక గీత అటు ఇటు అయినా ఏం కాదు. ఏడు ఇంచులు చూడండి, ఏడు ఇంచుల దగ్గర ఒక మార్కింగు. ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచు, ఇక్కడ నుంచి ఇక్కడ మనకు ఖర్చు రెండు ఇంచులు. చూడండి, ఈ విధంగా మనం అన్ని మార్కింగ్ అయితే చేసినా కదా. ఇప్పుడు లైన్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ఐదున్నర తీసుకున్నాం కదా చంక రౌండ్ కోసం. సేమ్ ఇక్కడ కూడా అంతే తీసుకొని ఇటువైపు కూడా మనం లైన్ వేసుకోవాలి.
ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాం. ఈ రెండు కుట్లని ఈ విధంగా ఒకే దగ్గరకు వచ్చేలాగా పెట్టుకున్నామంటే మనకి ఇక్కడ నెక్ డీప్ అనేది వస్తుంది. ఈ పైన మార్కింగ్ వేసినాం కదా, ఇక్కడ నుంచే మనం కొలుచుకోవాలి. చూడండి, ఇక్కడ కుట్టు వరకు ఒక మార్కింగ్ వేసిన ఒక పావించు పైకి ఖర్చుకి. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కదా, మనకి ఇక్కడ నెక్ వచ్చేసి రెండించుల పైన, కింద వచ్చేసరికి రెండున్నర. ఇక్కడ షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నామంటే సరిపోతుంది. ఒకవేళ మనకు మూడు ఇంచులు ఎక్కువ అనిపిస్తుంది అనుకుంటే కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, ఇట్లా కొలత బ్లౌజ్ని తీసుకొని ఈ విధంగా కొలుచుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం ఎటువైపు అయినా కానీ ఒకవైపు ఖర్చు వదిలిపెట్టాలా. ఇక్కడ ఆల్రెడీ ఖర్చు ఉంది కదా, ఇటువైపు ఖర్చు వదిలిపెట్టాలా. చూడండి, ఈ చివరన ఈ మార్కింగ్ దగ్గర నుంచి పెడితే ఇక్కడ మనకి ఖర్చు వస్తుంది. మూడు ఇంచులు సరిపోయింది కదా, మొత్తం ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకొని ఇక్కడ కూడా సేమ్ పెట్టేసేయాల. ఈ బ్లౌజ్ వచ్చేసి మొత్తం టేప్ కొలతతో చూపిస్తున్నా. ఇందులో ఏమి డౌట్స్ అంటే మనకి చిన్న సైజు వాళ్ళకి చెస్ట్ ఎంత పెట్టాలా అనే దాని గురించి ఈరోజు మన వీడియో. చూడండి, ఇక్కడ ఈ సెంటర్కి మళ్ళీ మనము ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలా. లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ మూల దగ్గర నుంచి మనకి ఇక్కడ ఒకటి పావు ఇంచు తీసుకోవాలా. ఒకటి పావు ఇంచు తీసుకొని మనం దీన్ని రౌండ్ చేసుకోవాలా. ఈడ ఉండే టిప్స్ ఏమంటే, ఇప్పుడు మనము ఎంత పడితే అంత మనం ఇట్లా పెట్టకూడదు. ఇక్కడ పైకి పెట్టకూడదు, కిందికి పెట్టకూడదు. మనకి చంక దగ్గర బ్యాక్ సైడ్ ముడతలు రాకూడదు అంటే ఒకటి పావు ఇంచు తీసుకోండి. పెద్ద సైజు వాళ్ళకైతే వన్ ఇంచు, ఒకటిన్నర ఇంచు ఆ విధంగా మనము సైజుని బట్టి మార్చుకోవాలి. ఇప్పుడు ఈ సైజుకి అయితే నేను ఇక్కడ ఒకటి పావు ఇంచు పెట్టినా చూడండి, మళ్ళీ కొలిచి కూడా చూపిస్తున్నా. చూడండి, ఈ కార్నర్ దగ్గర నుంచి మనకి ఇక్కడ ఒక ఇంచు రెండు గీతలు అంటే ఒకటి పావు ఇట్లా పెట్టేసిన నేను. మీరు నేను ఎట్లా మార్కింగ్ చేసి కటింగ్ చేస్తున్నానో సేమ్ అట్లనే కట్ చేయండి, మీకు ఖచ్చితంగా పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇది ఎట్లా ఉందో అట్లా కటింగ్ అయితే చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏమంటే మన కొలత బ్లౌజ్ క్రాస్ కటింగ్ ఉందా స్ట్రైట్ కటింగ్ ఉందా అనేది చూసుకోవాలా. చూడండి, ఇక్కడ మనకి సెంటర్ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ని పట్టుకొని ఇట్లా లాగినామంటే మనకి ఇది సాగుతుంది కదా. ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ అనమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ మనం స్ట్రైట్గా కట్ చేసింటాం కదా, ఇట్లా లాగి చూడండి స్ట్రైట్గా ఉంటుంది ఇది. ఇటు మాత్రం క్రాస్ వస్తుంది, అంటే మనకి ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అని అర్థం అనమాట. ఇది తెలక క్రాస్ కటింగ్ అంటే ఏంది, స్ట్రైట్ కటింగ్ అంటే ఏంది అనే డౌట్స్ చాలా మంది అడుగుతారు అనమాట. వాళ్ళ కోసం ఈ టిప్స్ చూడండి. ఇట్లా స్ట్రైట్గా పెట్టినామంటే మనము స్ట్రైట్ కటింగ్ అయిపోతుంది. మొత్తం బ్లౌజు సేమ్ ఉంటుంది, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే మనకి మారుతుంది. ఇక్కడ ఏం చేసినాము, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ పెట్టాలా, క్రాస్ కటింగ్ అయితే క్రాస్ పెట్టాలా. మీరు ఈ నాలుగు మూలలలో ఏ సైడ్ పెట్టినా మనకి అది క్రాస్ కటింగే అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను ఇటువైపు అయితే క్రాస్ కటింగ్కి ఈ విధంగా పెట్టేసిన. సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎట్లా మార్కింగ్ చేసినామో ఫ్రంట్ పార్ట్ కోసం అదే విధంగానే మార్కింగ్ అయితే చేసుకోవాలా. చూడండి, ఇక్కడ స్కేల్ తీసుకొని మొత్తం రౌండ్గా మార్కింగ్ అయితే వేసుకోవాలా. మొత్తం ఇదే విధంగానే మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి కింది వైపున మార్కింగ్ చేసినాం కదా మనం చంకాం రౌండ్ కోసం. ఇట్లా వేసిన తర్వాత మనం ఎక్కడైతే మార్కింగ్ చేసినామో అక్కడ ఇట్లా ఈ విధంగా ప్రెస్ చేయండి, మీకు కింద మార్కింగ్ అనేది పడిపోతుంది. చూడండి, పడింది కదా. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికల్లా మనకి అన్నీ మారుతాయి. చూడండి, ఇక్కడ కూడా మనకి కరెక్ట్గా మార్కింగ్ అనేది పడింది. స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి ఇట్లా. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏం చేస్తారంటే చాలా మంది ఈ క్లాత్ ఉంటుంది కదా, ఫ్రంట్ బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మరిచి రెండించులంత క్లాత్ని ఈ విధంగా మార్కేస్తారు. ఇట్లా ఇట్లా కూడా వేసుకోవచ్చు, కానీ మనకు కరెక్ట్గా రావాలంటే ఇప్పుడు నేను ఎట్లా మార్కింగ్ చేసినానో సేమ్ అట్లనే మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ ఎంత వచ్చింది అనేది చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ మనకి హుక్స్ తగిలిచ్చి పై హుక్స్ కొలుస్తారనమాట. ఇట్లా పెట్టేసుకొని దీని మధ్యన ఇట్లా స్కేల్ పెట్టి ఇక్కడ నుంచి మనకి ఫ్రంట్ పార్ట్ కొలుసుకుంటారు ఎంత ఉందా ఎంత ఉందా అనేది. కానీ నేను చెప్పే విధంగా మీకైతే ఈజీగా ఉంటుంది. నేను చెప్పినట్టుగా ఈ టిప్స్ పాటించండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ మనకి కుట్టుంది. ఈడ ఈడ మనము ఒక పావించు ఖర్చు వదిలిపెట్టాలా. ఇక్కడ నుంచి ఇక్కడ మనము కరెక్ట్గా మార్కింగ్ దగ్గర ఈ విధంగా పెట్టి మనం ఇక్కడ కరెక్ట్గా లెంత్ అనేది ఇట్లా చూసుకొని పెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడికి వచ్చేసరికల్లా ఒక పావించు మనకి ఖర్చు అనేది రావాలి. చూడండి ఇక్కడ రావాలా, ఇంత వచ్చింది కదా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కరెక్ట్గా ఇది వచ్చేసి ఖర్చు. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ లెంత్ వచ్చేసింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత వచ్చింది అనేది ఈ విధంగా చూసుకున్నామంటే మనకి క్లియర్గా అర్థమవుతుంది. చూడండి ఏడున్నర ఇంచులు వచ్చింది కదా ఫ్రంట్ పార్ట్ నెక్. మనకి ఖర్చు కింద ఉంది, మనకు మెయిన్ వరకే ఏడున్నర వచ్చింది. చూడండి ఈ విధంగా. ఇంకొక టిప్స్ ఏమంటే ఇప్పుడు ఇక్కడ రెండించులు పెట్టినాము, ఇక్కడ రెండున్నర పెట్టినాము కదా. మనం ఇదే రౌండ్ ఇట్లే తీసి పెట్టినామంటే మనకి కుట్టినప్పుడు ఉక్సు తగిలించుకున్నప్పుడు మనకి రౌండ్ రాకుండా వి షేప్లో వస్తుంది. వి షేప్లో రాకుండా మనకి ఇంకా రౌండ్ రావాలనుకుంటే మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మనం ఇట్లా లోతు అనేది తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్. చూడండి నేను చూపించినట్టుగా మీరైతే ట్రై చేయండి ఈ విధంగా. ఇట్లా చేసినామంటే మనకి ఇక్కడ ఉక్సు పెట్టుకున్నా కూడా మనకి ఇక్కడ రౌండ్ షేప్ వస్తుంది. ఇప్పుడు మనకి ఈడ ఎంత వచ్చింది, రెండు ఇంచులు వచ్చింది. మరి ఈడ చూస్తే మనకి ఎంత వచ్చిందో చూడండి, రెండున్నర అంటే పావు తక్కువ మూడు ఇంచులు వచ్చింది. మనకి ఇక్కడ ఇంకా ఒక పావు ఇంచు రౌండ్ అనేది వచ్చిందనమాట. చూడండి ఈజీగా అర్థమవుతుంది కదా. ఇప్పుడు నెక్ గురించి అయితే చెప్పినాను. ఇప్పుడు ఈ చంక లోతు, ఈ చంక లోతు కూడా మన కరెక్ట్గా ఈ సెంటర్ పార్ట్ ఉంది కదా, ఈ సెంటర్ పార్ట్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు మాత్రమే ఇక్కడ లోతు అనేది తీసుకోవాలి. చూడండి ఈ హాఫ్ ఇంచుని ఈ చివరి నుంచి తీసుకోవాలి. ఇట్లా ఇక్కడికి వచ్చి ఈ గీతలోనే రావాలా. ఇక్కడికి వచ్చిన తర్వాత రౌండ్ అనేది చేయాల. సేమ్ అట్టనే ఇవతల సైడ్ కూడా. చూడండి ఇక్కడ మనకి చంక లోతు అనేది వచ్చింది. అస్సలు పొరపాటున కూడా మీకు ముడత అనేది రాదు ఇలా ట్రై చేసినారంటే. చూడండి మళ్ళీ ఇక్కడ కట్ చేయొద్దండి. ఇక్కడ కట్ చేస్తే చోల షోలర్ వచ్చేసి మనకి చిన్నగా అయిపోతుంది. ఈ విధంగా మార్క్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ కింద చెస్ట్ ఎంత పెట్టుకోవాలనే దాని గురించి ఇప్పుడు ఇంకొక టిప్స్ చెప్తా. చూడండి ఇక్కడ కింద మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం ఈ విధంగా రెండించులకి ఒక మార్కింగ్ అనేది చేయాలి. సేమ్ ఇటువైపు కూడా రెండించులకి మార్క్ వేసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు లైన్ వేసుకున్నాం కదా.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూడండి, నేను ఇక్కడ కరెక్ట్ ఈ చివరి నుంచి పెడుతున్నా రెండున్నర ఇంచులకి ఈ విధంగా ఒక మార్కింగు. ఇక్కడ నుంచి ఇక్కడ ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉందనుకో మనకి ఇది లెంత్ పెంచుకోవాలన్నమాట. మామూలుగా చిన్న సైజ్ బ్లౌజ్ బ్లౌజ్కి అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులే తీసుకుంటాం. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే రెండున్నర, అంటే ఇది మూడు ఇంచుల వరకు తీసుకోవచ్చు అనమాట. అంటే సైజును మనం ఇక్కడ పెంచుకోవాలి. ఇక్కడ మధ్యన ఇట్లా పెంచుకున్నప్పుడు ఇక్కడ గ్యాప్ ఎక్కువ వస్తుంది కదా, ఇది చిన్నగా అవుతుంది కదా అన్న డౌట్ మీకుంటే చూడండి, ఇక్కడ కింద నుంచి వన్ ఇంచు ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పెంచుకోకూడదు, ఓన్లీ ఇక్కడ మాత్రమే పెంచుకోవాలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పైనకి క్రాస్లో ఒక లైన్ అనేది వేసుకోవాలా. అంటే మనం ఇక్కడ లెంత్ పెంచేదాన్ని బట్టి మనం ఇక్కడ పెంచుకోవచ్చు, మనకి గ్యాప్ అనేది రాదు. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు చెస్ట్ తక్కువ ఉందనుకో మనకి, కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా కొలత బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా పట్టుకొని ఇట్లా కొలుస్తారు. ఇట్లా కొలిచినప్పుడు ఏమవుతుందంటే ఇది క్రాస్ కటింగ్ కదా, అది కాక మనకి ఉతికినప్పుడు క్లాత్ అనేది ముతకగా అయిపోయి ఉంటుంది, సాగుతుంది ఎక్కువ. ఇట్లాంటి టైంలో మనం ఇట్లా పెట్టి ఇట్లా లాగినామనుకో మనకి చెస్ట్ కిందికి అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇట్లా లాగినప్పుడు చూడండి ఎంత వచ్చిందో, ఇక్కడ ఖర్చుతో కలిపి పెడుతున్నా నేను, ఇక్కడ వరకు వచ్చింది. కరెక్ట్గా లెంత్ చూసుకోండి, ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ మనం క్రాస్ బెల్ట్ ఎక్కడ పెట్టాలా అంటే మనకి ఇది కరెక్ట్గా చూపించదు అనమాట. చాలా మంది ఇది స్ట్రైట్ కటింగ్కి అయితే సెట్ అవుతుంది కానీ క్రాస్ కటింగ్కి అస్సలు సెట్ కాదు. చూడండి, ఇప్పుడు చిన్న సైజు బ్లౌజ్కి అయితే ఇక్కడ ఒక ఈ గీత దాటి ఒక హాఫ్ ఇంచు కిందికి తీసుకోవాలా. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. చిన్న సైజు బ్లౌజ్ అయితే ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు కిందికి, ఒకవేళ పెద్ద సైజు బ్లౌజ్ అనుకో ఈ మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచు కిందికి, ఈ విధంగా ఇట్లా చేసుకోవడం వల్ల ఏమంటే మనకి చెస్ట్ రౌండ్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ మనకి చిన్న సైజ్ బ్లౌజ్ అని చెప్పినా కదా, ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి నేను హాఫ్ ఇంచే పెట్టినాను. ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచు తీసుకోవాలి పైకి. చూడండి, ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచు. చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకున్నాము కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం స్ట్రైట్గా రెండు ఇంచులే తీసుకున్నా నేను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచులే తీసుకున్నా. ఒకవేళ మీరు పెద్దదైతే దీన్ని పెంచుకోండి. ఇది పెంచినప్పుడు ఇది పెంచాలా, ఇది పెంచినప్పుడు మనకి ఇక్కడ మెయిన్ డాట్స్ కూడా పెంచాలా. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. చూడండి, ఇక్కడ పెంచుకోవాలి పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కరెక్ట్ మెజర్మెంట్ నేను ఇక్కడ తీసినది కరెక్ట్ ఉంది. మీరు పెద్దదైతే ఇక్కడ పెంచుకోండి, ఇక్కడ పెంచండి, ఇక్కడ పెంచండి. మెయిన్ డాట్ వేసేటప్పుడు కూడా మనకి ఇక్కడ పెంచాలా. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఈ పావు ఇంచు మనం ఇక్కడ హాఫ్ ఇంచు తీసినాం కదా, ఈ హాఫ్ ఇంచు లేకి ఈ విధంగా కలిపేసేయాల. ఇక్కడ పైన వన్ ఇంచు ఉంది కదా, ఈ వన్ ఇంచును కూడా ఇట్లా క్రాస్లో చేసేసుకోవాలా.
ఈ విధంగా ఇప్పుడు మనకి ఇది కరెక్ట్గా వస్తుంది అనమాట. అంటే మనకి కప్ అనేది రౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి మెయిన్ డాట్స్ ఇక్కడ ఎంత తీసుకోవాలో రెండున్నర. ఒకవేళ పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకో, ఇక్కడ వన్ ఇంచు తీసినాం కదా, ఇక్కడ నుంచి పావు తక్కువ మూడు ఇంచులు కానీ మూడు ఇంచులు కానీ తీసుకోవచ్చు. ఇట్లా చూడండి, ఇక్కడ వరకు అయితే మనము రెండున్నరకైతే తీసుకున్నాం. చూడు రెండున్నర వచ్చింది. ఇక్కడ ఈ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి మూడున్నర. ఇక్కడ మెయిన్ డాట్స్ ఉంది కదా, కరెక్ట్గా ఇది సెంటర్కి ఇక్కడ మనం ఖర్చు వదిలిపెట్టినాం కదా ఆల్రెడీ. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులు అంటే దీన్ని ఆఫ్ చేస్తే మనకి ఒకటిన్నర ఇంచే వస్తుంది. ఈ విధంగా ఒకటిన్నర ఇంచుకి మార్క్ వేసుకొని ఇక్కడ రెండున్నర అనేది మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఈ రెండు ఇంచులకి ఈ విధంగా టేప్ పెట్టుకొని మనం ఇక్కడ మధ్యలో వన్ ఇంచు దగ్గర మార్క్ వేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చు బ్లౌజు. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ మార్కింగ్ అంతా మీరు పర్ఫెక్ట్గా అయితే నేను చెప్పినట్టుగా వేసుకున్నారనుకో, మీకు ఇక్కడ మధ్యన గ్యాప్ కూడా రాదు, మనకి చంక దగ్గర ముడత రాదు, ఇక్కడ నెక్కు వి షేప్లో రాదు, ఇక్కడ కూడా మనకి చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇట్లా మార్క్ వేసుకున్నాం కదా, మొత్తం కట్ చేసుకుందాం. చూడండి ఈ విధంగా మనం మార్క్ వేసుకున్నట్టుగా కటింగ్ అయితే చేసుకోవాలా. మీరు ఇంకొకటి ఇక్కడ నేను పెంచాలని చెప్పినా కదా, ఇక్కడ పెంచినప్పుడు ఇక్కడ కూడా పెంచాలా. పొరపాటున మీరు పెంచకుండా ఇదే మార్కింగ్ మీద మీదనే మీరు కట్ చేసుకున్నారనుకో, ఇది మనకు లెంత్ ఎక్కువ ఇట్లా మడిచి కుట్టినప్పుడు మనకి ఇది దగ్గరకు అయిపోతుంది, మనకి ఇక్కడ మధ్యన గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది. అట్లా రాకూడదంటే మీరు ఇట్లా ట్రై చేయండి. పెద్ద సైజ్ బ్లౌజే కాదు కానీ మధ్యన మన గ్యాప్ రాకూడదంటే ఏ బ్లౌజ్కైనా ఈ విధంగా మీరు ట్రై చేయండి, మీకు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కట్ చేసుకొని మీ బ్లౌజ్ మీరు కుట్టుకొని చూడండి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనం కస్టమర్ బ్లౌజులను కూడా పర్ఫెక్ట్గా కుడతామని అర్థం. మనం వేసుకొని చూసినాకనే వేరే వాళ్ళదైనా కుట్టాల్సింది. సింపుల్ పద్ధతిలో అయితే నేను ఫ్రంట్ పార్ట్ డౌట్స్ గురించి అయితే వివరించిన. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. చూడండి ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ మాత్రమే కట్ చేసిన నేను, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇదే మార్కింగ్ మళ్ళీ మనకి తిప్పి పడాలంటే మీ దగ్గర రోలర్ ఉంటే కూడా మీరు రోలర్తో వేసుకోవచ్చు.
లేదనుకుంటే తిప్పి మళ్ళీ నేను ఎట్లా ప్రెస్ చేసి కొట్టినాను అట్లా కొట్టినానంటే మీకు కింద సైడ్ కూడా మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం ఎక్కడైతే డాట్స్ వేయాలనుకున్నామో ఆ ప్లేస్లో ఈ విధంగా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోండి. ఇక్కడ ఆల్రెడీ మీకు మార్కింగ్ అనేది కనిపిస్తుంది కదా. ఈ విధంగా వేసుకున్నారంటే మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు రెండు సైడ్లు సమానంగా వస్తాయి మనకి. చూడండి, ఈ విధంగా సింపుల్ పద్ధతులు అయితే నేను మీకు ఫ్రంట్ పార్ట్ డౌట్ క్లియర్ చేసిన.